అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మనం నిత్యం కూడా భోజనం చేస్తుంటాం. అందులో భోజనం చేయడం అంటే ఏదో పదార్థాలు వేసుకున్నాం, కలుపుకున్నాం, అది కాస్త ఒక్కరవ్వ తినేసాం, కడుపుకు పట్టింది అనేటువంటిది కాదు. భోజనము అంటే సత్య పదార్థం. అందుకే ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క సన్నిధిలో మనం ఈ భోజనశాలలో Sree Satya Deva Brahmana Nitya Annadana Satramlo ఆ భోజనం అనేటువంటిది ఎలాంటిదయ్యా అంటే, అన్నం మనం వడ్డించుకునేటువంటి విస్తట్లేకి రాగానే మనం పరిసేచనం చేస్తూ సత్యం త్వర్త్యేన పరిషించామి అంటూ పరిసేచనం చేస్తాం. ఇది పరబ్రహ్మస్వరూపం. ఈ యొక్క పరబ్రహ్మస్వరూపాన్ని కొండ మీద మా కుటుంబంతో సహా వచ్చి ఈ యొక్క వ్రతాన్నంతా కూడా చేసుకొని అక్కడ ఇక్కడ మనం గతంలో కూడా వచ్చి ఈ భోజనం అనేటువంటిది చేశాం కాబట్టి శ్రోత్రీయంగా అమిత మడి నిష్ట ఆచారములతో ఇక్కడ భోజనం అనేటువంటిది దొరుకుతుంది అనేటువంటి అనేక రకములైనటువంటి ఆశలతో ఇక్కడికి వస్తే, ఇక్కడ నిజంగా చెప్పాలంటే ఆ పార్వతీదేవి సాక్షాత్తుగా పరమేశ్వరుడికి భిక్ష ఎలా పెట్టిందో తెలియదు కానివ్వండి, భోజనం సాక్షాత్తుగా ఇక్కడ మహాతల్లులందరూ పార్వతీదేవుల్లాగా ఆనందంగా భోజనం వడ్డించారు. ఇక్కడ రెండు కూరలు, పప్పు, సాంబారు, రసము, పాయసము, తర్వాత మనకు మానసికమైనటువంటిది కూర ఏమిటయ్యా అంటే అన్నిట్లోకి వంకాయ మహారాజు అని కూర. అందుకే దాని తొడిమ పైన ఇలా వంగి ఉంటుంది, దానికి ఒక కిరీటంలాగా. అటువంటి ఇవాళ రోజు అటువంటి వంకాయ కూరతో భోజనం చేయడం అనేటువంటిది అసలు బ్రాహ్మణుడికి చాలా తృప్తికరమైనటువంటిది. ఈరోజు ఈ బ్రాహ్మణ సంఘం వాళ్ళందరూ కూడా ఆత్మానం ఆత్మానముద్ధరేత్ అని మనల్ని మనం ఉద్ధరించుకోలేకపోతే మనం పోయి ఒకళ్ళొచ్చి మనల్ని ఉద్ధరించడం ఎలా జరుగుతుంది చెప్పండి. కాబట్టి మనమంతా కూడా మన సంఘాలను అందరం కూడా అభివృద్ధి చేసుకుంటూ, నేను నెల్లూరులో ఈ యొక్క దేవస్థానాలు విశేషంగా ప్రతిష్టలంతా చేస్తూ ప్రతిష్టాంతం వరకు కూడా నేర్చుకొని ప్రతిష్టలంతా చేస్తూ, పైగా ఆ నెల్లూరు జిల్లాకంతా కూడాను ఈ యొక్క వర ప్రవర అనేటువంటి ప్రవేశ అనేటువంటి పరీక్షలు, అర్చక పరీక్షలు నిర్వహిస్తూ ఆ ఎండోమెంట్స్ ఆఫీసర్ తరఫున నేను ఈ పరీక్షాధికారిగా ఉంటూ మనకు ఇక్కడ అమితమైన సౌకర్యం దొరుకుతుంది అని ఇక్కడికి వస్తే అమితమైన సౌకర్యం కాదు, ఆనందమైనటువంటి సౌకర్యం ఇక్కడ లభించింది. ఈ సత్యదేవుని యొక్క ఆశీర్వచనంతో ఈ యొక్క సత్రం ప్రారంభించి ప పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రారంభించి ఇప్పటికి ఇన్ని సంవత్సరములు జరుగుతున్నా కూడా సత్యదేవుడే నిజంగా ఇక్కడ ప్రసాదం పెడుతున్నాడా, ఇది భోజనం కాదు, ఇది ఆ స్వామి యొక్క అన్నమే, ప్రసాదమే. ఎన్ని దానాలు చేసినా కూడా నేను బ్రాహ్మణ్ణే, కానీ వెయ్యి రూపాయలు ఇస్తే ఇంకొక వంద రూపాయలు ఇవ్వలేదనేటువంటిది మానసికంగా అనిపిస్తుంది. కానీ అదే భోజనం పెట్టినప్పుడు ఒక్క ముద్ద కూడా మనం ఎక్కువ తినలేం. అటువంటి పూర్తి సంపూర్తినిచ్చేటువంటి, మానసికంగా ఆనందాన్ని కల్పించేటువంటిది ఈ అన్నదానము అనేటువంటిది. ఈ అన్నదానానికి ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి మన సంఘం వాళ్ళంతా కూడా అనేక రకములైనటువంటి కష్టాలంతా పడుతూ నాగాభొట్ల కామేశ్వరరావు శర్మ గారు అధ్యక్షులుగా ఉండి, బివి చక్రవర్తి గారు ఉపాధ్యక్షులుగా ఉండి ఈ యొక్క సత్రాన్నంతా కూడా వృద్ధి చేస్తుంటే మనం బ్రాహ్మణమయ్యండి దీనికి ఇతోధిక వృద్ధిగా దినదినాభివృద్ధి జరిగి అసలు మొత్తం యావత్ భారతదేశంలో ఈ అన్నదాన సత్రం సత్యదేవుని యొక్క పాదాల చెంత ఉన్నటువంటి ఈ యొక్క అన్నదాన సత్రం గొప్ప పేరు తెచ్చుకొని ఈ అన్నదాన సత్రంలో భోజనం చేస్తే చాలు, జన్మలో మర్చిపోకూడదురా నాయన అనేటువంటి స్థితి మానవులకు రావాలి అని చెప్పి ఈ యొక్క అన్నదాన సత్రం ఇతోధిక వృద్ధి కలిగి ఈ బ్రాహ్మణోత్తములంతా కలిసి దీన్నంతా గొప్పగా వృద్ధి చేస్తున్నారు. మనమందరం సహకరించుకొని మనమందరం కూడా ఈ అన్నదానానికి తోడ్పడుతూ, ఎందుకంటే మనకు మనం తప్పనిచ్చి ఎవరు ఉద్ధరించేవాళ్ళు లేదు. అందుచేత మనమందరం కలుసుకొని ఈ యొక్క సత్రాలనంతా అభివృద్ధి చేసుకుంటూ, ఇంతకుముందు రాజుల కాలంలో బ్రాహ్మణ నిత్యాన్నదానాలు ఉండేటువంటిది. ఇక్కడ ఇప్పుడు కాలంలో ఎక్కడికి పోయినా కూడా హోటల్స్ తప్పనిచ్చి ఇటువంటి సత్రములు అనేటువంటిది కరువు అయిపోయినాయి. అట్లా కాకుండా ఈ రోజుల్లో ఇంత మాత్రం కలియుగంలో ఈ భోజనం దొరుకుతున్నదంటే అది దైవం యొక్క కృపే కానీ వేరేది కాదు. కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క యజ్ఞం మహాయజ్ఞం, ఇది చిన్నది కాదు. అగ్నిహోత్రుడు నీయ వేస్తేమండేవాడు, కానీ ఈ బ్రాహ్మడు కడుపులోకి వేసే కొద్దీ కడుపులోకి వేసే కొద్దీ అన్నదాత సుఖీభవ అంటూ కూడా ఆశీర్వచనం చేస్తాడు. కాబట్టి ఈ బ్రాహ్మడు తృప్తిగా తిని ఆ ఉత్తర పరిసేచనం చేస్తూ లాస్ట్లో అన్నదాత సుఖీభవ అని చెప్పి ఆఖరణ ఆ అన్నదాతలందరినీ కూడా ఆశీర్వదిస్తారు. ఇటువంటి ఆశీర్వచనములు మనకందరికి కూడా కలిగి ఇక్కడ ఎంతోమంది భోజనాలు చేస్తుంటారు. అటువంటి భోజనం చేసిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఆ ఆశీర్వచనములు ఇచ్చి మనల్ని మనం ఉద్ధరించుకుందాం. అటువంటి మహాయజ్ఞానికి కారకులు ఎవరి అంటే, మనం ఒక చెట్టు పండు తినాలంటే ఆ చెట్టు మొదట్లో ఏ చెట్టు అనేటువంటి అర్థం అవుతుంది. ఆ చెట్టు కాయలు కాచినప్పుడు అది జామకాయల, మామిడికాయల, లేకుండా ఉంటే ఆపిల్ కాయల అనేటువంటిది అర్థమవుతుంది. అట్లే ఆ చెట్టుకు కాయ పేరు ఎప్పుడైతే వస్తుందో చెట్టుకే బ్రహ్మాండమైనటువంటి దివ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి శక్తి వస్తుంది. పైగా ఆ యొక్క వృక్షానికి ఎలాంటి అవరోధాలు ఉండవు. మన బ్రాహ్మణుల్లో ఉత్తములైనటువంటి నాగాభట్ల కామేశ్వరరావు గారు వారు ఈ యొక్క అన్నదానమును సత్రమును గురించి, సత్యదేవ నిత్యాన్నదాన సత్రమును గురించి యూట్యూబ్ ఛానల్ కూడా ఒకటి ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం అందరం తెలుసుకొని, భారతదేశమంతా తెలుసుకొని ఈ యొక్క సత్రానికి వచ్చి బ్రాహ్మణులుగా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కడా భోజనం లేదే అనేటువంటి మానసిక స్థితి లేకుండా ఇక్కడ హాయిగా ప్రశాంతంగా మానసికమైనటువంటి ఆనందంతో భోజనాలు సంతృప్తిగా చేసుకోవచ్చు. పైగా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మన బ్రాహ్మణులందరం కూడా తెలుసుకొని మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి మన యొక్క సత్రంలో ఆహారములంతా కూడా స్వీకరించి ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ను మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మనకే కాదు మన యొక్క నెల్లూరు జిల్లాను, పశ్చిమ గోదావరి లేదంటే తూర్పుగోదావరి జిల్లానో కాదో, ఆంధ్రప్రదేశ్ అనేటువంటి దాంట్లోనే కాదు, యావత్ భారతదేశంలో మన యొక్క సత్రము యొక్క కీర్తి అఖండ కీర్తిగా ఉండాలని ఆ సత్యదేవునికి వేనోళ్ళను నమస్కరించుకుంటూ స్వస్తి.